హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vaishnavi. Welcome back to Vaishu The Angel. అందరికీ ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగుండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. చాలా డేస్ నుంచి వీడియోస్ చేయట్లేదు అనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తున్నారు. ఇప్పటి నుంచి డెఫినెట్లీ వీడియోస్ కంటిన్యూగా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో వచ్చేసేసి కృష్ణాష్టమి రోజు కన్నయ్యకి ఇంట్లో పూజ చేశాను. ఒకసారి మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే వీడియో తీశానండి. సో కన్నయ్య కోసం పాలు ప్రసాదాలు చేసేసాను. పాలు పెరుగు చాలా ఇష్టం కదా. అలాగే ఇక్కడ సొంటి, ధనియాలు, చక్కెర కూడా ప్రసాదంగా పెడతామండి. సో అలా 3 ప్రసాదాలు హల్వా చేసేసాను. పాలు వేడి చేసి కాచి చల్లార్చి కొద్దిగా చక్కెర వేసి నైవేద్యంగా పెట్టేశాను. సో కన్నయ్యకి నెమిలి పింఛం అంటే చాలా ఇష్టం కదా. సో అక్కడ నెమిలి పింఛంది కూడా అది నెమలికల్ది పెట్టేశాను. సో ఇక్కడ చిన్ని కన్నయ్య ఉయ్యాలలో కూర్చోబెట్టాను. సో ఇట్లా ఒకసారి ఇట్లా ఊపుతున్నాను అనమాట. నా దగ్గర ఇంతే ఉంది విగ్రహంది. సో తర్వాత నేను తెచ్చుకోవాలనుకుంటున్నాను కానీ వీలు కాలేదు. సో ఇంట్లో ఉన్న దాంతో నేను పూజ చేసుకున్నాను. చిన్న కన్నయ్య ఉయ్యాలలో ఉంది, అక్కడ కూర్చున్నారు చూడండి. సో ఇట్లా సింపుల్గా చేసుకున్నాను. ఫస్ట్ ఇక్కడ కడపలకి ముగ్గులు, బియ్యం పిండితో ముగ్గులు పెట్టేసుకొని ఇక్కడ స్వామివారికి ఇంకా పాదాలు వేయడం స్టార్ట్ చేసిన కన్నయ్యకి, కృష్ణయ్య కన్నయ్య పాదాలు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళతో వేయిస్తారంట. కాకపోతే ఇంట్లో చిన్నపిల్లలు ఎవ్వరు లేరు. సో నేనే నా చేతులతోటి వేస్తాను. లాస్ట్ ఇయర్ కూడా అలాగే వేసాను. ఇక్కడ బియ్యం పిండితోటి వేస్తాను అనమాట. కుడి పాదంకి కుడి చేతితోటి, ఎడమ పాదానికి ఎడమ చేతితో ఇట్లా బియ్యం పిండి కలుపుకొని ఇలా పెట్టి ఇట్లా డాట్స్ లాగా పెడుతున్నాను చూడండి. వీడియోలో చూపించినట్లు పెట్టేసుకుంటున్నాను. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. ఇలా పాదాలు వేసిన తర్వాత పాదాలపైన కొంచెం కుంకుమ, పసుపు ఇట్లా వేసి ఒక పువ్వుని పెడుతున్నాను. ఇట్లా బయట నుండి ఇంట్లోకి ఒక్కొక్క పాదం వేసుకుంటూ వచ్చాను. అంటే కన్నయ్య చిన్న చిన్న అడుగులతోటి మన ఇంట్లోకి అడుగు పెడుతున్నట్టు బయట నుండి ఎక్కడైతే మనం పూజా మందిరం ఉంటుందో పూజా మందిరం దాకా పెట్టుకోవచ్చు. మనం కన్నయ్య పూజ ఎక్కడ వేసుకుంటామో అక్కడి వరకు నేను పూజా మందిరం దాకా వేసుకున్నాను పాదాలు. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు వేసాను చూడండి. ఎడమ పాదానికి ఎడమ చేతితో పెడుతున్నాను, కుడి పాదానికి కుడి చేతితో పెట్టేసి డాట్స్ పెట్టేసేసి ఇలా కుంకుమ పసుపు వేసేస్తున్నాను. ఇలా సింపుల్గా వేసేసానండి పాదాలు అయితే. చాలా బాగా అనిపించింది. స్వయంగా కన్నయ్యని నడుచుకుంటూ వచ్చినట్టు అన్న ఫీలింగ్ కలిగింది. సో ముందుగా ఇక్కడ దేవుని మందిరంలో ఉన్న ఫోటోలన్నీ శుభ్రపరచుకొని ఇట్లా పూజ చేసుకున్నానండి. ఫస్ట్ దేవునికి దీపం పెట్టిన తర్వాతనే ఇక్కడ కన్నయ్యకి పూజ స్టార్ట్ చేస్తున్నాను.
ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నాను. చిన్ని కన్నయ్య వెనుక రాధాకృష్ణ ఫోటో పెట్టేసుకొని పూజ చేసుకుంటున్నానండి. ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. చిన్ని బాలకృష్ణునికైనా చేసుకోవచ్చు, అందులో రాధాకృష్ణ ఉంది కదా, సో ఆ ఫోటో పెట్టేసుకొని ముందు చిన్ని కన్నయ్యని కూర్చోబెట్టుకున్నాను ఉయ్యాలలో. సో దీపాలు వెలిగించి కొబ్బరికాయ కొట్టేసేసేసి ఇంకా స్వామివారికి హారతి అయితే ఇచ్చేస్తున్నాను కన్నయ్యకి. ఇక్కడ పుష్పాన్ని తీసేసుకొని ఇలా హారతి చుట్టూ ఇలా వాటర్ చల్లి ఒకసారి కన్నయ్యకి చూయిస్తున్నాను హారతిని. తర్వాత మీ అందరి కోసం కూడా హారతి చూయిస్తున్నాను. ఇక్కడ నేను కూడా హారతి తీసేసుకున్నాను. అంతే, చాలా సింపుల్గా చేసుకున్నానండి పూజ, అంత ఆడంబరంగా కూడా కాదు. నేను ఇలాగే చేసుకుంటున్నాను, నాకు తోచినట్టు చేసేసాను. సో ఇలా ప్రదక్షిణాలు చేసేసి కన్నయ్య దగ్గర అక్షంతలు వేసేసి ఆశీర్వాదం తీసేసుకున్నాను. సో ఈ ఇయర్ ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఏదైనా పూజలో తప్పు ఉంటే క్షమించమని చెప్పేసి స్వామివారిని అయితే వేడుకున్నాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ చేసుకుంటూ ఉంటాను కన్నయ్య. ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగాను చూడండి. చాలా అంటే చాలా కోల్డ్ అయింది ఆ రోజు, సో అందుకే నీరసంగా ఉండే. సో ఇప్పుడు కూడా ఇంకా తగ్గలేదండి వాయిస్, మీకు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంటుంది చూడండి. సో అట్లా ఇలా అయితే మొత్తానికి పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా చిన్ని కన్నయ్యని చూపిస్తాను మీకు, చూసేసేయండి. తిను వచ్చేసి మా తమ్ముని కొడుకు. చాలా అంటే చాలా ముద్దుగా ఉన్నాడు చూడండి చిన్ని కన్నయ్య. ఎంత అంటే చూడు, ఇంత చిన్న ఉన్నప్పటి నుంచే ఇంకా చిన్న చిన్ని పాదాలతోటి ఇంకా నడుచుకుంటూ వచ్చేస్తాడు ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు. తిను వచ్చేసి మా మరదలు యశోదమ్మ. ఇప్పుడు చిన్ని కన్నయ్యకి యశోద అన్నమాట. సో అట్లా వీడియోస్ నేను పంపినానా అని చెప్తే పంపించిండు. సో నేనే అప్లోడ్ చేద్దామని చెప్పేసి అడిగాను. చిన్న చిన్ని కన్నయ్యలు, గోపికమ్మలు, కన్నయ్యలు సో ఉన్నారు, మీకు చూయిద్దామని. ఇక్కడ వచ్చేసేసి గోపికమ్మ, చిన్ని గోపికమ్మ, మా అక్క కూతురు శ్రేయాన్శ్రీ, మూడో పాప. స్కూల్లో సెలబ్రేషన్స్ ఉంటే అక్క రెడీ చేసింది. సో తన పిక్స్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను, చూసేసేయండి. చిన్న చిన్న వాళ్ళు, చిన్న గోపికలు కుండ పట్టుకొని నిల్చుంది చూడండి, చాలా బాగున్నారు. ఇలా చూస్తే చాలా ముద్దు వస్తుంటారు పిల్లలు. వాళ్ళు పెద్ద అయినాక చూపించామనుకోండి వాళ్ళకి మెమొరీస్గా ఉండిపోతాయి కదా. సో అందుకే నేను ఇందులో క్యాప్చర్ చేసేస్తున్నాను. తిను వచ్చేసి మా అన్నయ్య కూతురు కుట్టి, నా కోడలు. సో తను కూడా చిన్ని గోపికమ్మ చూడండి. సో చాలా అంటే చాలా ముద్దుగున్నది కదా.
చాలా బాగా అనిపించిందండి. సో నేనైతే ఈ విధంగా ఈ ఇయర్ సెలబ్రేషన్స్ ఇలా చేసుకున్నాను. మీరు మీ ఇంట్లో ఏ విధంగా కృష్ణునికి పూజ చేసుకున్నారు? మీ ఇంట్లో కన్నయ్యని కానీ గోపికని కానీ రాధమ్మని కానీ రెడీ చేస్తుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you everyone.